హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి కాటన్ శారీస్ అండి. కాటన్ శారీస్ మీద ఇవన్నిటికీ కూడా మ్యాటీ వర్క్ వస్తాయి అనమాట. ఇప్పుడు నేను కట్టుకుంది కూడా సేమ్ శారీ, సేమ్ మోడలే అనమాట. ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఇలాంటి మోడల్సే. మనకి ఏంటంటే కాటన్ మీద ఇట్లాగా మ్యాటీ వర్క్ వస్తుందండి. ఇదిగోండి, ఇవి ఏంటంటే కట్టుకున్న చాలా సింపుల్గా ఉన్నాయి, నీట్గా డీసెంట్గా ఉన్నాయి అనమాట. క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి క్లాత్ కూడా. సో ఈ సమ్మర్ ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉండండి. మంచి బ్యూటిఫుల్ కలర్స్లో వచ్చినాయి. అండ్ ఈ వర్క్ కూడా చాలా నీట్గా ఉందండి. మనకి కాటాస్ మీద వస్తుంది యాక్చువల్గా, ఇట్లా కాటన్ మీద మ్యాటీ వర్క్ అనమాట. చాలా బాగున్నాయి శారీస్ అయితే. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఇవన్నీ కూడా కొత్త స్టాక్ అండి. కలర్స్ అన్నీ కూడా సిక్స్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి నేను కట్టుకున్న టైప్లో. సో కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఫస్ట్ శారీ వచ్చేసి bottle green and yellow colour combination. ఇదిగోండి, శారీ అంతా కూడా బటర్ఫ్లై డిజైన్ అనమాట. చిన్న చిన్న బటర్ఫ్లై డిజైన్తో మ్యాటీ వర్క్, మనకి అక్కడక్కడ ఇట్లాగ బుటీస్ లాగా వస్తుంది. అండ్ పళ్ళులో ఏంటంటే ఇదిగోండి కొంచెం ఎక్కువ వర్క్ ఉంటుంది. పళ్ళుకి వచ్చేసరికి బిగ్ బటర్ఫ్లైస్ వచ్చి కొంచెం ఎక్కువ వర్క్ ఉంటుంది. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఒకవైపు ఏమో ప్లెయిన్ బార్డర్ వచ్చింది, ఇంకో వైపు ఏమో బార్డర్ మీద కూడా మొత్తం వర్క్ అండి. ఇదిగోండి, బార్డర్ అంతా కూడా మ్యాటీ వర్క్ అనమాట. మనకి బ్యాక్ సైడ్ చూడండి ఇట్లా తెలుస్తుంది, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్. అండ్ చీర అంతా కూడా, శారీ అంతా కూడా చిన్న చిన్న బటర్ఫ్లైస్ అనమాట. ఇది ఏంటంటే కాటన్స్ అండి, డైలీ వేర్ కాటన్స్. కట్టుకున్నా కూడా సింపుల్ గా నీట్ గా ఉన్నాయి అన్నమాట. సో శారీ అంతా ఇలా ఉంటది. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ కలర్ బ్లౌజ్ కి శారీ కలర్ బార్డర్ ఉంటుంది అనమాట. బ్లౌజ్ కి మనకి వర్క్ ఏం రాదండి, జస్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ ప్లెయిన్ వస్తుంది. ఇది బ్లౌజ్, ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి నైంటీ సెంటీమీటర్స్ ఉంటుందండి. ప్లెయిన్ బార్డర్ కలర్, అదే ఎల్లో కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ వచ్చేసి మనకి five point five five meters ఉంటుందండి. ఫైవ్ అండ్ హాఫ్ కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. అండ్ లెంత్ వచ్చేసి ఫార్టీ ఫోర్ ఇంచ్ ఉంటుంది అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీస్ అయితే చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఇస్తున్నానండి. సమ్మర్ కాబట్టి సమ్మర్ కాటన్స్ మంచి సేల్ ఉంటుంది. సో అందుకే నేను డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో తెప్పిద్దాం అనుకుంటున్నాను. అండ్ అది కూడా మంచి రీజనబుల్ ప్రైసెస్లో ఇద్దాం అనుకుంటున్నాను. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. సో శారీ కలర్ కూడా చాలా బాగుంది, మంచి బాటిల్ గ్రీన్కి ఎల్లో కలర్ కాంబినేషన్. ఇదిగోండి ఇప్పుడు ఇట్లాగా కట్టుకుంటే పళ్ళులో ఏంటంటే మనకి ఇట్లాగా బిగ్ బటర్ఫ్లై డిజైన్ వచ్చింది అనమాట.
పళ్ళు అంతా కూడా ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా అక్కడక్కడ వచ్చి బటర్ఫ్లై డిజైన్ అండ్ ఒక సైడ్ బార్డర్లో బార్డర్ అంతా కూడా వర్క్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి peach and chocolate colour border వచ్చింది. చాలా బాగుందండి ఈ కలర్ కూడా, డార్క్ కనకాంబరం కలర్ అనమాట. డార్క్ పీచ్ కలర్, కనకాంబరం కలర్ చాలా బాగుంటుంది. సో ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. ఈ శారీ అంతా కూడా ఇదిగోండి పీచ్కి మనకి chocolate colour, chocolate brown colour border వచ్చింది. ఇంకా శారీ అంతా కూడా ఇలానే ఉంటుందండి. ఇదిగోండి ఒక సైడ్ ఏమో ప్లెయిన్ బార్డర్ వచ్చి ఇంకో సైడ్ ఏమో బార్డర్కి మనకి ఇట్లాగా వర్క్ ఉంటుంది అనమాట. పీచ్ కలర్తో, పీచ్ అండ్ బ్లాక్ కలర్తో వర్క్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ చాక్లెట్ బ్రౌన్ కలర్కి పీచ్ కలర్ బార్డర్ వచ్చింది. సో ఈ శారీ కలర్ కూడా చాలా బాగుంది. సో ఈ శారీస్ అన్నీ కూడా ఇప్పుడు చూపించేవన్నీ కూడా థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. బాగుంది ఈ శారీ కలర్ కూడా చాలా బాగుంది. చాలా రీజనబుల్ ప్రైసెస్ అండి. సో చూసుకొని లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. కట్టుకున్నా కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, బాగున్నాయి. చూసారా, నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రేకి డార్క్ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా అక్కడక్కడ ఇట్లా వర్క్ ఉంటుంది అనమాట. ఇదిగో అండ్ శారీ కింద ఒక సైడ్ వచ్చేసి బార్డర్ అంతా కూడా మనకి వర్క్ వస్తుంది, ఒక సైడ్ ఏమో ప్లెయిన్. ఈ కలర్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కలర్ అయితే. నావీ బ్లూ కలర్ పళ్ళు వచ్చింది, పళ్ళు మీద ఎక్కువ పెద్ద బటర్ఫ్లై డిజైన్ అనమాట. శారీ అంతా కూడా చిన్న బటర్ఫ్లై, చాలా సింపుల్గా నీట్గా ఉన్నాయండి. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి నావీ బ్లూకి గ్రే కలర్ బార్డర్ అనమాట. కొంచెం సిమెంట్ కలర్ టైప్లో ఉందన్నమాట, లైట్ గ్రే కలర్ బార్డర్ వచ్చింది. శారీ కలర్స్ అయితే ఆలోచించక్కర్లేదండి, ప్రతి కలర్ బాగుంది. మీకు లేని కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి, ఏది కట్టుకున్నా బాగుంటుంది. శారీ కలర్స్ ఏవి కూడా గాడీగా లేవు, చాలా సింపుల్గా నీట్గా డీసెంట్గా ఉన్నాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను కట్టుకున్న కలర్ అండి, same pink and cement colour border వచ్చింది అనమాట. సేమ్ ఇప్పుడు నేను కట్టుకుందే ఈ శారీ. అసలు యాక్చువల్గా నాకు శారీస్ కట్టుకునే అలవాటు లేదండి ఇంట్లో, బట్ మీకు ఐడియా ఉంటుందని చెప్పి నేను ఒక్కొక్కసారి కట్టుకొని చూపిస్తున్నా ప్రతి వీడియోలో. మా మమ్మీ ఉంటే ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేది. శ్రీశైలం వెళ్ళిందండి మా మమ్మీ, వస్తుంది ఒక వీడియోకి రమ్మంటున్నాను. సో ఇంకా నేను కట్టుకుంటే మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పి నేను కట్టుకొని చూపిస్తున్నాను. ఇదిగోండి ఇది పళ్ళు, మంచి pink and cement colour combination.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, మనకి సిమెంట్ కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. బ్లౌజ్లో మనకి వర్క్ ఏం రాదండి, just plain cotton blouse. Blouse వచ్చేసి నైంటీ సెంటీమీటర్స్ విత్ శారీ పన్నా ఉంటుంది అనమాట. శారీ వచ్చేసి five point five five meters ఉంటుంది అండ్ హైట్ వచ్చేసి ఫార్టీ ఫోర్ ఇంచ్ ఉంటుందండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇదిగో నేను ఒక లేయర్, సింగిల్ లేయర్ మీద కూడా చూపిస్తాను. మనకి అంత ట్రాన్స్పరెంట్గా ఏం ఉండదండి, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. సింగిల్ లేయర్ కూడా వేసుకోవచ్చు అనమాట. వీటికి లైట్గా స్టార్చ్ పెట్టుకొని ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది. మనకి సమ్మర్ కాబట్టి ఒకవేళ కొంతమంది వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, జాబ్ చేసే వాళ్ళు, కాటన్స్ అలవాటు ఉంటే ఇట్లాగా వర్క్ వచ్చి జాబ్స్కి ఆఫీసులు కూడా కట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. నీట్గా ఉంటాయి, డీసెంట్గా ఉంటాయి, అంటే కంఫర్ట్, మెయిన్ కంఫర్ట్గా ఉంటాయి అనమాట. సో ఇలా వర్క్ వస్తే కొంచెం అఫీషియల్గా డీసెంట్గా ఉంటాయి. సో జాబ్ చేసే వాళ్ళు కూడా కట్టుకెళ్ళిపోవచ్చు హ్యాపీగా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గంధం కలర్ అండి. గంధం కలర్కి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. మంచి ఎల్లో కలర్, ఎల్లో కూడా కాదండి, అటు కొంచెం peach and yellow mixed shade లాగా ఉందన్నమాట. గంధం కలర్, కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, బాగుంది. ఇది పళ్ళు. శారీస్ అన్నీ ఒకటే మోడల్ అండి, కలర్ వేరియేషన్ అంతే. కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చాయి, కలర్స్ అన్నీ కూడా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఒకవైపు ఏమో ప్లెయిన్, ఇంకో వైపు ఏమో బార్డర్ అంతా కూడా మనకి మ్యాటీ వర్క్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, రెడ్కి మనకి శారీ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవన్నీ కూడా మంచి డైలీ వేర్ శారీస్ అండి, కట్టుకున్న సమ్మర్కి హాయిగా ఉంటాయి. చూడ్డానికి కలర్స్ కూడా ఎంత ప్లెజెంట్గా ఉన్నాయో. కాటన్ మీద ఇట్లా వర్క్ వచ్చింది, డిఫరెంట్గా ఉన్నాయి. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు చూపించేవన్నీ కూడా థౌజండ్ రూపీస్, మనకి మంచి బెస్ట్ ప్రైస్లో వచ్చినాయి అనమాట. ఇదైతే ఇంకా ever green colour, peacock green and blue colour అనమాట. చాలా బాగుంది ఈ కలర్ అయితే. ఇది అది అని కాదండి, ఇప్పుడు చూపించిన సిక్స్ కలర్స్ మట్టుకి చాలా బాగున్నాయి. ఇది పళ్ళు, ఇదిగోండి పళ్ళు. నేను మొత్తం ఓపెన్ చేయట్లా అండి, ఫోల్డింగ్స్ పోతున్నాయని. పళ్ళు అంతా కూడా ఇక్కడ నుండి ఇంత పళ్ళు వస్తుంది అనమాట. సో నేను కట్టుకున్నా కాబట్టి మీకు ఐడియా వస్తుంది కట్టుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో నేను మొత్తం ఓపెన్ చేయట్లే శారీ.
ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ బ్లూ కలర్కి మనకి పీకాక్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇప్పుడు వరకు చూపించిన అన్నీ కూడా కాటన్ అనమాట, నేను కట్టుకున్న టైపు. ఇప్పుడు చూపించేవి ఏంటంటే కాటనే కానీ ఇవి ఇంకొంచెం డిఫరెంట్గా ఉన్నాయి క్లాత్. ఇవి ఏంటంటే కాటన్లో ఇప్పుడు గడి కాటన్ అని అట్లా వస్తున్నాయి కదండి, కోటా కాకుండా ఇవి ఏంటంటే కాటనే మనకి ఏంటంటే ఇట్లా లైన్స్ లాగా వచ్చింది అనమాట ఫ్యాబ్రిక్. ఇవన్నీ కూడా ప్యూర్ కాటనే, బట్ చూడడానికి ఏంటంటే మనకి జెరీ బార్డర్ వచ్చి కోటా టైప్ లో ఉన్నాయి అనమాట. అండ్ శారీ అంతా కూడా మనకి బాందిని డిజైన్ వచ్చింది. ఈ శారీస్ అన్ని కూడా ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఈ టైప్ ఉంటాయండి శారీస్. ఈ శారీస్ కూడా క్లాత్ చాలా బాగున్నాయి. ఇదిగోండి, మంచి డార్క్ మెరూన్ కలర్ కి లైట్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చి అండ్ ఈ బార్డర్ కూడా మనకి మ్యాటీ వర్క్ ఉందన్నమాట. బార్డర్ అంతా కూడా మ్యాటీ వర్క్ వస్తుంది అండ్ దీనికి జరీ బార్డర్ ఉంటుందండి. ఇవి ఏంటంటే కాటనే కానీ మనకి కాటన్ లోనే సెల్ఫ్ లైన్స్ లాగా వచ్చింది అనమాట శారీ అంతా కూడా. అండ్ ఇంకా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే. అండ్ కోటా టైప్ లో ఫీల్ అయితే కోటా ఫీల్ లాగా ఉంటది అనమాట. కాటన్ కోటా ఎలా ఉంటుందో సేమ్ అలానే. దీంట్లో సిల్క్ మిక్స్డ్ కానీ అలా ఏం ఉండదండి, ప్యూర్ కాటన్సే అయితేనే నేను తెస్తాను. సో ఇది ఏంటంటే ప్యూర్ కాటన్, అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది. అండ్ బార్డర్ లో వచ్చేసి మనకి మ్యాటీ వర్క్ వస్తుంది. శారీ అంతా కూడా బాందిని డిజైన్ వచ్చింది అనమాట. ఇవి కూడా కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. సో ఎప్పుడు రొటీన్ గా కాకుండా ఇట్లా డిఫరెంట్ గా కూడా ట్రై చేయండి, క్లాత్ చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇట్లా బాందిని డిజైన్ వచ్చి కింద బార్డర్ వచ్చేసి ఆ లైట్ గ్రీన్ కలర్ మీద మనకి ఇదంతా కూడా మ్యాటీ వర్క్ వచ్చింది అనమాట. ఇట్లా పింక్ కలర్ లో, లైట్ పింక్ కలర్ లో అండ్ బ్రౌన్ కలర్ లో ఇట్లా వర్క్ వచ్చింది. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే మనకి ఇందాక శారీస్కి వచ్చినట్టే మ్యాటీ వర్క్. ఇందాక చూపించిన శారీస్ అన్నిటికీ బటర్ఫ్లై డిజైన్ వచ్చింది. ఇది ఏంటంటే బటర్ఫ్లై కాకుండా డిఫరెంట్ గా వచ్చింది అనమాట. బాగుంది శారీ, కలర్ బాగుంది, శారీ కూడా చాలా బాగుంది. మీకు ఇట్లా చూస్తే అర్థమవుతుందేమో, ఇది ఏంటంటే చూడడానికి మనకి కాటన్ కోటా లాగా ఉంటది కానీ బట్ ప్యూర్ కాటనే, బట్ ఇట్లా సెల్ఫ్ లైన్స్ లాగా వచ్చింది అనమాట. చాలా బాగుంది శారీ అయితే, మ్యాటీ వర్క్ వచ్చి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, షిబోరి ప్రింట్ వచ్చింది. బ్లౌజ్ అంతా కూడా మనకి మెరూన్ అండ్ గ్రీన్ కలర్తో షిబోరి ప్రింట్ వచ్చింది అనమాట.
ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి నైంటీ సెంటీమీటర్స్ సేమ్ అండి. Five point five five meter sari ఉంటుంది. అండ్ హైట్ వచ్చేసి ఫార్టీ ఫోర్ ఇంచ్ ఉంటుంది. అండ్ ఈ శారీకి ఏంటంటే జరీ బార్డర్ ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి. యాక్చువల్గా ఈ శారీ కొంచెం ఎక్కువ రేటే, బట్ నేనేంటంటే సమ్మర్ అని చెప్పి చాలా రీజనబుల్గా ఇద్దాం అనుకుంటున్నాను ఈ టూ మంత్స్. సో ఈ శారీ ప్రైస్ కూడా థౌజండ్ రూపీస్ అండి, థౌజండ్ రూపీస్కి ఇస్తున్నాను. సో వెయ్యి రూపాయలు ఈ శారీ. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ ప్రైస్లో మళ్ళీ మళ్ళీ కూడా రావండి ఈ శారీస్. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి అయితే బయటికి కూడా కట్టుకెళ్ళిపోవచ్చు. జరీ బార్డర్ వచ్చినాయి అండ్ బార్డర్లో మ్యాటీ వర్క్ వచ్చింది. ఇప్పుడు చూపించేవన్నీ కూడా సేమ్ డిజైన్ సేమ్ ప్యాటర్న్ అండి, సేమ్ క్లాత్, బట్ కలర్స్ మారుతాయి అంతే. సో కలర్స్ చూసుకోండి, మీకు లేని కలర్ వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి bottle green and yellow colour combination. Same అన్ని శారీస్కి జరీ బార్డర్ ఉంటుంది అండ్ బాందిని డిజైన్ వచ్చింది. బార్డర్లో మనకి మ్యాటీ వర్క్ ఉంటుంది. సో ఇది పళ్ళు, చాలా బాగుందండి కాంబినేషన్ అయితే. ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్, ఇంకెవర్ గ్రీన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అన్ని శారీస్కి ఇట్లాగా షిబోరి డిజైన్తో బ్లౌజ్ వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్గా ఉన్నాయి, బాగున్నాయి శారీస్ అయితే. బ్లౌజ్ కూడా థిక్ కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి, లైనింగ్ కూడా అవసరం లేదు. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒకసారి నేను కోటాలో ఇలా మ్యాటీ వర్క్ వచ్చినవి పెట్టాను, మళ్ళీ ఇప్పుడే అండి పెట్టడం. అప్పటి నుండి ఇప్పటి వరకు చాలా మంది అడుగుతున్నారు, బట్ ఆ కోటాలో నేను ట్రై చేస్తున్నాను, అవి కూడా తెచ్చి పెడతాను. ఇవి ఏంటంటే కాటన్ మీద వచ్చినాయి అనమాట, ప్యూర్ కాటన్ మీద ఇట్లా మ్యాటీ వర్క్ వచ్చినాయి. సో ఇవి సింపుల్ డైలీ వేర్ శారీస్, చాలా బాగున్నాయి. ఇట్లా జరీ బార్డర్ వచ్చినాయి అయితే మనం బయటకు కూడా కట్టుకెళ్ళిపోవచ్చు అండి. డైలీ వేర్ అనే కాదు, ఈ శారీస్ ఏదైనా కూడా బయటకు కూడా బాగుంటుంది. చిన్న చిన్న వాటికి బయటకు వెళ్ళాలన్నా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి dark maroon and chocolate brown colour combination, భలే ఉంది కాంబినేషన్ అయితే. ఇదిగోండి జరీ బార్డర్ ఉంటుంది అటు ఇటు. జరీ బార్డర్ కూడా చాలా నీట్గా ఉందండి, యాంటిక్ కలర్ వచ్చి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, బార్డర్లో మ్యాటీ వర్క్ వస్తుంది అండ్ పళ్ళులో మనకి మ్యాటీ వర్క్ వస్తుంది అనమాట. ఇది శారీ. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి షిబోరి డిజైన్ వచ్చి chocolate brown and maroon colour combination, dark maroon and chocolate brown. Chocolate brown కూడా భలే ఉంటుంది కట్టుకుంటే.
సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి blue and pink colour combination అండి. ఎంత బాగుందో కాంబినేషన్ అయితే. ఇదిగోండి, మంచి dark blue and pink colour combination, అటు ఇటు జరీ బార్డర్ అండి. బార్డర్లో మనకి ఇట్లాగా మ్యాటీ వర్క్ వస్తుంది అనమాట. ఇప్పుడు చూపించే కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి కాంబినేషన్స్. ఇదిగోండి, మంచి blue and pink colour combination వచ్చింది. అండ్ ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి పళ్ళులో కూడా వర్క్ బాగా నీట్గా కనిపిస్తుంది. ఇదిగోండి, బ్లూ అండ్ పింక్ కలర్తో షిబోరి డిజైన్ వచ్చింది అనమాట బ్లౌజ్ అంతా కూడా. ఇంకా దీ వీటికి బ్లౌజెస్కి బార్డర్స్ అలా ఉండవండి. షిబోరి డిజైన్ ఏది వచ్చినా కూడా బార్డర్ వస్తే బాగోదు. సో ఇట్లా ప్లెయినే ఉంటుంది అనమాట బ్లౌజ్ అంతా కూడా షిబోరి డిజైన్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. Next brown and green colour combination అండి. కొంచెం రస్ట్ కలర్ వచ్చిందనమాట. బాగుంది కాంబినేషన్ కూడా. రస్ట్ కలర్కి కింద లైట్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. అండ్ ఒక సైడ్ బార్డర్లో ఏంటంటే మనకి మ్యాటీ వర్క్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు. గ్రీన్ కలర్ కూడా మెహందీ గ్రీన్ అండి, చాలా బాగుంది కలర్. ఇదిగోండి, ఇది పళ్ళు. మనకి ఒక సైడ్ బార్డర్లో అండ్ పళ్ళులో ఇట్లా వర్క్ వస్తుంది అనమాట. అండ్ ఇది బ్లౌజ్. ఇదిగోండి, rust colour and mehndi green కలర్తో షిబోరి డిజైన్ బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. Mehndi green and grey colour అనమాట. చాలా బాగుంది కాంబినేషన్ అయితే. నేను ఫస్ట్ టైం చూడడం, చాలా డిఫరెంట్గా ఉంది కాంబినేషన్ అయితే. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఈ శారీ బాగా నచ్చుతుందండి. సో చూసుకొని మెహందీ గ్రీన్కి మనకి గ్రే కలర్ బార్డర్ అనమాట. బార్డర్లో కూడా వర్క్ ఉంది, మీకు కనిపిస్తుందో లేదో, బార్డర్లో కూడా వర్క్ వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి grey and mehndi green colour కాంబినేషన్తో బ్లౌజ్ అంతా కూడా షిబోరి ప్రింట్ వస్తుంది అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అది అన్నీ కూడా మోడల్ ఒకటే అండి. సో ఈ కలర్ వచ్చేసి మంచి గ్రీన్ అండ్ మెజంతా కలర్ అనమాట. వైన్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా గ్రీన్ కలర్.
ఇదిగోండి. అండ్ బార్డర్ వచ్చేసి అండ్ పళ్ళులో ఏంటంటే మనకి ఇట్లాగా మ్యాటీ వర్క్ వస్తుంది. వైన్ కలర్ పళ్ళు వచ్చింది. శారీ అంతా కూడా గ్రీన్ కలర్. ఇదిగోండి, బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజెస్ అన్నీ కూడా మనకి శారీ అండ్ బార్డర్ కలర్తో షిబోరి ప్రింట్ వచ్చిందండి. ఇదిగోండి, వైన్ అండ్ గ్రీన్ కలర్తో షిబోరి ప్రింట్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి red and biscuit brown colour border అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. శారీస్ అన్నీ కూడా డిజైన్స్ అన్నీ ఒకటే అండి, జస్ట్ కలర్ మారుతుంది. సో అందుకే నేను ఫాస్ట్గా చూపిస్తున్నాను, చూసుకోండి. కట్టుకుంటే ఏదైనా బాగుంటాయండి. కలర్స్ అన్నీ కూడా అంత బాగున్నాయి అనమాట. సో మీకు లేని కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి రెడ్ అండ్ బిస్కెట్ బ్రౌన్ కలర్తో షిబోరి ప్రింట్ వచ్చింది అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి, బాగున్నాయి. సో సమ్మర్కి నీట్గా హ్యాపీగా కట్టేసుకోవచ్చు అనమాట. అండ్ లాస్ట్ కలర్ వచ్చేసి dark blue and yellow colour combination అండి. ఇది బ్లాక్ కాదు, డార్క్ బ్లూ అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు, dark blue and yellow colour combination వచ్చింది. అండ్ శారీ అంతా కూడా ఇదిగోండి డార్క్ నావీ బ్లూ అండి ఇది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఎల్లో అండ్ నావీ బ్లూ కలర్తో షిబోరి ప్రింట్ అనమాట. ఇది బ్లౌజ్. ఇదిగోండి, ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ అనమాట. రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. వీటికి ఏంటంటే గోల్డ్ జరీ బార్డర్ వచ్చి మనం బయటకు కూడా కట్టుకెళ్ళిపోవచ్చు. శారీస్ కలర్స్ బాగున్నాయి అండ్ కట్టుకున్న నీట్గా ఉన్నాయండి శారీస్ అయితే. అండ్ ఏదైనా శారీకి ఇట్లా పళ్ళులో చిన్న హోల్స్ లాగా ఉంటే ఇది డ్యామేజ్ కాదండి. ఇది మన కర్రకి కట్టి రోలింగ్ చేస్తారు కాబట్టి అప్పుడు ఇట్లా లాగడం వల్ల ఈ పళ్ళులో, అది కూడా పళ్ళులో కార్నర్లో ఉంటే మటుకు అది డ్యామేజ్ కాదండి. సో ఇది చూసుకోండి, ఇది మనం కట్ చేసుకొని మనం ఇది జిగ్జాగ్ చేపించేసుకోవచ్చు అనమాట. సో పళ్ళులో ఏంటంటే కొన్ని శారీస్కి రావచ్చు ఇట్లాగా చిన్న చిన్న హోల్స్, అది కూడా కార్నర్లో. సో అదేంటంటే కాటన్ శారీస్ అన్నీ కూడా మనకి రోలింగ్ చేస్తారు కాబట్టి ఇట్లాగా కర్ర కట్టి, సో అప్పుడు ఇట్లా అవుతా ఉంటుంది.
సో చూసారు కదండి, ఇవాళ కలెక్షన్ చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే కాటన్ మీద మ్యాటీ వర్క్ వచ్చినాయండి. మీకు నచ్చినట్టయితే లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. సో ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ సమ్మర్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.